రాష్ట్రీయ స్వయం సేవక సంఘము గత 100 సంవత్సరాల కాలఖండాన్ని పూర్తి చేసుకుని సంఘం యొక్క జన్మ శతాబ్ది ఉత్సవాల్ని విజయదశమి ఉత్సవాలతోటి పూర్తి చేసుకుంది. సంఘము గడిచిన 100 సంవత్సరాల్లో అనేక సేవా కార్యక్రమాలు, సామాజిక సమరసత కార్యక్రమాలు, అంటే సమాజంలో అంటరానితనాన్ని నిర్మూలించడం కోసము అనేక రకాల కార్యక్రమాలు, సమాజంలో ఎక్కడైతే అంటరానితనం ఉందో దాన్ని తుడిచిపెట్టేందుకు సామాజిక సమరసత పేరుతో ఇప్పటికే అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. అంటే సంఘము, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఏదైతే ఉందో ఇది ఈ భారతదేశానికి సంబంధించినటువంటి సంఘము, హిందువుల సంఘము అని కాదు. ఈ దేశాన్ని ఎవరైతే ప్రేమిస్తారో ఆ వ్యక్తులందరి సంఘం ఇది. దీంట్లో కేవలం హిందువులే
జై శ్రీరామ్. అరటి పండ్లు.
సంఘము కేవలము హిందువులదే కాదు, భారతదేశంలోని ప్రతి వ్యక్తిది, దేశాన్ని ప్రేమించే ప్రతి వ్యక్తిది రాష్ట్రీయ స్వయం సేవక సంఘమే. ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం యొక్క 100 సంవత్సరాల కాలఖండంలో అనేక రకాల ఉత్థాన పతనాలను చూసింది. సంఘం మీద నిషేధాలు విధించిన సంఘం వాటన్నింటినీ ధీటుగా ఎదుర్కొంది. సమాజంలో హిందూ సమాజ రక్షణ కోసం నిలబడింది. ఇట్లాంటి సంఘము 100 సంవత్సరాల కాలఖండాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ధర్మపురి ఖండంలోని స్వయం సేవకులందరం కలిసి ధర్మపురి పురవీధుల్లో సంచలన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంచలన కార్యక్రమం ద్వారా సమాజంలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘము ఎక్కడైతే సంఘానికి ఆపద కలుగుతుందో అక్కడ మేము ఉంటామని చెప్పడం కొరకు, సమాజంలో ఒక ధైర్యాన్ని, సమాజంలో ఒక స్థైర్యాన్ని నింపడం కొరకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం పనిచేస్తుంది. ఈ యొక్క హిందూ సంస్కృతిని కాపాడడం కొరకు, ఈ హిందూ సంస్కృతి యొక్క వైభవాన్ని పెంచడం కొరకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం పనిచేస్తుంది. భారత్ మాతాకి జై.
అటువైపు వెళ్ళండి. మెల్ల మెల్ల, ఏం కాదు, పెట్టేసి.
ध्वज प्रणाम, एक, दो, तीन।
వీడియో తీసే వాళ్ళు కూడా ఎక్కడక్కడ ఆగండి.
సంఘ వీకిర.
అందరు కుడివైపు తిరిగి ప్రణామం చేస్తాం.
వామ వృతం. ఆశ్రమ స్వస్థ.
చెప్తాను.